తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో తాను చేసిన వాగ్దానాలన్నింటినీ అమలు చేయటానికి చిత్తశుద్ధితో కృషి చేస్తున్నది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా వాగ్దానాల అమలులో ముందుకు పోతున్నది. మహిళలకు, రైతులకు ఇచ్చిన వాగ్దానాల అమలుకు ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నది. ఇదే వేగంతో వెళితే ఒక నెల రోజుల సమయం తీసుకుని అన్ని కోణాలలో ఆలోచించి అందరితో సంప్రదించి విధాన నిర్ణయాలు చేయటం సరైనదే. ఫలితంగా జూలైలో రైతు భరోసా సహాయం నిజమైన రైతులకు అంది అందవచ్చు. ఆగస్టులో అర్హులైన వారికి రుణమాఫీ చేయవచ్చు. కొత్త బ్యాంకు రుణాలను దారి సుగమం చేయవచ్చు. పంటల బీమా పథకానికి, రైతు బీమా పథకానికి నిజమైన అర్హులను నిర్ణయించవచ్చు. అయితే కౌలు రైతులకు కూడా రైతు భరోసా అందిస్తామన్న వాగ్దానాన్ని అమలు చేయడంలో అనేక ఇబ్బందులు ఉన్నాయి. కేసీఆర్ ప్రభుత్వం కౌలు రైతులను గుర్తించనే లేదు. రైతు భరోసా సహాయం అందించడానికి అర్హులైన వ్యవసాయ కూలీలను కాంగ్రెస్ గుర్తించడంలో కూడా సమస్యలు ఉన్నాయి. గ్రామీణ ఉపాధి హామీ కూలీలను రైతు పొలాల్లో పనిచేయించే పద్ధతిని అమలు చేయటంలోనూ అనేక సంక్లిష్ట సమస్యలు ఉన్నాయి. ఈ నిర్ణయాలు చేయాలంటే ఏ ప్రభుత్వానికైనా రాజకీయ చిత్తశుద్ధి, సాహసం కావాలి. ప్రస్తుతం ప్రభుత్వం పాత ప్రభుత్వ విధానాలను విడనాడి సామాజిక న్యాయం భావనను మనసులో ఉంచుకొని కొత్తగా ఆలోచిస్తే రాష్ట్రంలో నిజమైన రైతులకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. మొత్తం వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి పదంలో నడిపించిన వాళ్ళు అవుతారు. వ్యవసాయం చేస్తున్న కమతాలకు, రైతులకు రైతు భరోసా ఇవ్వాలన్న సంకల్పం మెచ్చదగింది. అయితే ఐదు ఎకరాల రైతులకు మాత్రమే ఇవ్వాలన్న ఆలోచనపై లోతుగా చర్చించాలి. అంటే ప్రతి అందరూ రైతులకు ఐదు ఎకరాలను పరిమితి పెట్టి ఇవ్వాలన్న ఆలోచన చేస్తున్నారు. నిజానికి ఐదు ఎకరాలు అంటే చాలా తక్కువ, పది ఎకరాలు చేస్తే చాలా బాగుంటుంది. అంటే ఐదు ఎకరాల లోపు ఇస్తే తొంభై రెండు శాతం రైతులు కవర్ అయిపోతారు కాబట్టి ఐదు ఎకరాలకు పరిమితం చేయాలన్న ఆలోచన ఉన్నది. అయితే రాజకీయంగా అది అంత తెలివైన నిర్ణయం కాకపోవచ్చు. అంటే రేవంత్ రెడ్డి ఇతర నాయకులు, రైతు నాయకులు చాలామంది ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఖమ్మం జిల్లాకు చెందిన రైతు నాయకులు వారు ఖచ్చితంగా రైతుల సమస్యలు బాగా అవగాహన చేసుకునేవారు కాబట్టి వారు సరైన నిర్ణయం చేస్తారని సబ్ కమిటీలో వారందరూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా సరైన నిర్ణయం చేస్తారని ఆశించవచ్చు. పడావు భూములకు, లేఅవుట్లు వేసిన భూములకు రైతు భరోసా ఇవ్వటం నిజంగానే విమర్శలకు దారితీసింది. అలా విమర్శలు చేయటం కూడా సబబే. వ్యవసాయం చేసే రైతులు తమ వృత్తిలో కొనసాగేలా చేయటమే రైతు బంధు ప్రధాన లక్ష్యం. రైతు భరోసా కూడా అదే పద్ధతిలో ఇవ్వాలనేది రైతుల ఆకాంక్ష. ఎకరానికి ఇచ్చే మొత్తాన్ని పెంచినందుకు ఐదు ఎకరాలు కాకుండా పది ఎకరాలు పరిమితిగా నిర్ణయిస్తే సబబుగా ఉంటుంది. ఐదు ఎకరాల పరిమితి పెడితే తొంభై రెండు శాతం రైతులకు ఈ పథకం అమలు జరుగుతుందని అధికారులు చెబుతున్నారు. రాష్ట్ర వ్యవసాయ సమస్యలను అధిగమించి సక్రమ పద్ధతిలో ముందుకు వెళ్లాలంటే నిజమైన రైతులను గుర్తించే ఈ సందర్భము అతి ముఖ్యమైనది. కేసీఆర్ ప్రభుత్వం రైతు బంధు అమలు చేసిన తర్వాత తెలంగాణలో వ్యవసాయోత్పత్తులు ఇబ్బడిముబ్బడిగా పెరిగాయని ఆయన శత్రువులు సైతం అంగీకరిస్తారు.
రైతులను రుణ విముక్తులను చేస్తామనే పేరుతో ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్న రుణమాఫీ కూడా వ్యవసాయ రంగ సంక్షోభాలను నిజానికి ఆటోమేటిక్గా పరిష్కరించజాలదు. మిగిలిన సమస్యలు పరిష్కరించడానికి కూడా తగిన నిధులను ప్రభుత్వం అందుబాటులో ఉంచుకోవాలి. వ్యవసాయం చేసి నష్టపోయిన నిజమైన రైతులకు రుణమాఫీ చేయటము మంచిది. అంటే వన్ టైం చేయటమే కాకుండా వ్యవసాయ రంగానికి అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయటము, రైతు భరోసా రెగ్యులర్గా ఇవ్వటము, ఎక్కువ మందికి ఇవ్వటం వల్ల నిజానికి అది వ్యవసాయ కూలీలకి, ఆర్థిక వ్యవస్థలకు వస్తుంది. ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఇవ్వటం ఇవ్వటం సబబు కాదు, కానీ వ్యవసాయం మీద ఆసక్తితోటి చేసే అందరికీ రైతు భరోసా ఇవ్వటం ద్వారా వ్యవసాయ రంగంలో పెట్టుబడులు తిరిగి వస్తాయి. రైతుకు వ్యవసాయ కులాలు, ముఖ్యంగా వ్యవసాయ కులాలు వ్యవసాయాన్ని వదిలి పరారయ్యే పరిస్థితి లేకుండా రైతులు ఎంతో ఆశతోటి ఖచ్చితంగా వ్యవసాయం చేస్తారు. అది నిజానికి సమాజానికి ఎంతో మేలు చేస్తుంది. రైతులు పండించే పంటల ద్వారా ప్రభుత్వానికి అనేక రూపాల ఆదాయం వస్తుంది, ఉపాధి లభిస్తుంది. ఈ అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకొని అంటే రైతులకు ఇచ్చిన రైతు భరోసా లేకపోతే రైతు బంధు ద్వారా ఏ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ పథకం కంటే ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ కుదురుతు వస్తుందని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు.